Welcome to T ten, నేను revathi. మంగళవారం నాటి హత్రాస్ విషాద ఘటనలో మరో ఐదుగురు మరణించడంతో బుధవారం మృతుల సంఖ్య నూట ఇరవై ఒకటికి పెరిగింది. మరో ముప్పై ఒకటి మంది గాయపడ్డారు. సాక్ష్యాధారాలను దాచిపెట్టారని, నిబంధనలను నీరుగార్చారని నిర్వాహకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎనభై వేల మంది పట్టే స్థలంలో ఏకంగా రెండున్నర లక్షల మంది రావడంతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయి తోపులాటలు, తొక్కిసలాటకు దారి తీసిందని పోలీసులు పేర్కొంటున్నారు. ఈ దారుణ ఘటనపై జ్యుడిషియల్ దర్యాప్తునకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేశారు. మరణించిన వారిలో ఆరుగురు ఇతర రాష్ట్రాలకు చెందిన వారున్నారు. కాగా ఈ తొక్కిసలాటపై సిబిఐ దర్యాప్తు జరపాలని కోరుతూ అలహాబాద్ హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలైంది. రష్యా అధ్యక్షుడు పుతిన్, జపాన్ ప్రధాని కిషిదాలు ఈ విషాద ఘటనపై తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఈ విషాద ఘటన జరగడానికి కారణమైన సత్సంగ్ వెనుక గల బోలే బాబా ఈ ఘటనపై వ్యాఖ్యానిస్తూ ఇదంతా సంఘ వ్యతిరేకత శక్తుల పని అని పేర్కొన్నారు. ఈ తొక్కిసలాట జరగడానికి చాలా ముందుగానే తాను ఆ వేదిక నుండి వెళ్లిపోయానని చెప్పుకున్నారు. ఈ మేరకు ఒక ప్రకటన జారీ చేశారు. కాగా ఈ సంఘటన స్థలంలో నమూనాలను తీసుకునేందుకు బుధవారం ఫోరెన్సిక్ నిపుణుల బృందం వచ్చింది. జాగిలాల బృందాన్ని కూడా తీసుకువచ్చి కొన్ని సాక్ష్యాలను సేకరించారు. బాబాను చూసేందుకు వచ్చిన వారిని బాబా అనుచరులు తోసేయడంతో ఏటవాలుగా ఉన్న ఆ ప్రాంతంలో జారిపడ్డారు. పైగా అక్కడంతా చిత్తడిగా ఉండడం పరిస్థితి దిగజారింది. ఫలితంగా తొక్కిసలాట జరిగిందని సబ్ డివిజన్ మెజిస్ట్రేట్ సికిందర్ రావు జిల్లా మెజిస్ట్రేట్ కు అందజేసిన ప్రాథమిక నివేదిక పేర్కొంది. సత్సంగ్ అనుమతి ఇచ్చిన ఎస్డీఎం తోపులాటలు జరిగినప్పుడు అక్కడే ఉన్నారని ఆ నివేదిక తెలిపింది. బాబా అక్కడి నుండి వెళ్లిపోవడానికి ఉద్యుక్తులుగానే ఆయన్ని చూసేందుకు ప్రజలు పరుగులు తీశారని, ఆయన పాదధూళి తీసుకునేందుకు ప్రయత్నించారని నివేదిక పేర్కొంది. రోడ్డు డివైడర్లపై అప్పటికే వేచి ఉన్న వారందరూ కూడా ఒక్కసారిగా కిందకు గెంతి బాబా వెళ్లిపోతున్న వాహనం వెంట పడడంతో పరిస్థితి మరింత అధ్వాన్నంగా మారిందని పేర్కొంది. ఈలోగా బాబా వ్యక్తిగత భద్రతా సిబ్బంది సేవాదర్శ్ జనాన్ని అదుపు చేసేందుకు ప్రయత్నించడంతో కొంతమంది కిందనే పడిపోయారని, ఈ పరిస్థితి భయాందోళనలకు దారితీసి పరిస్థితి అదుపు తప్పిందని నివేదిక పేర్కొంది. దాదాపు ఎనభై వేల మంది హాజరవుతారని చెప్పి ప్రధాన నిర్వాహకుడు మధుకర్ అనుమతి తీసుకున్నారు. అధికారులు కూడా అందుకు అనుగుణంగానే ట్రాఫిక్ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. అయితే అక్కడ ఏకంగా రెండు పాయింట్ ఐదు లక్షల మంది హాజరయ్యారు. దీంతో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ నెలకొంది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి అని ఎఫ్ఐఆర్ పేర్కొంది. నీరు బురదతో నిండిన ఆ ప్రాంతంలో ప్రజలను బలవంతంగా ఆపేందుకు నిర్వాహక కమిటీ సభ్యులు కర్రలను ఉపయోగించారని, దాంతో జనాలపై మరింత ఒత్తిడి పెరిగిందని ఎఫ్ఐఆర్ తెలిపింది. మంగళవారం రాత్రి పది గంటల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలోనే భోలేబాబా తన కారులో సత్సంగ్ ప్రదేశాన్ని వదిలి పరారయ్యారు. రోడ్డుకు ఆవలి వైపున ఉన్న పొలాల వైపు జనం పరుగులు తీశారని, అయితే అదంతా నీరు బురదతో నిండి ఉన్నదని వాలంటీర్లు లాఠీలతో ప్రజలను చెదరగొట్టారని పోలీసులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించేందుకు పోలీసులు ప్రయత్నించగా వారికి నిర్వాహకులు, వాలంటీర్ల నుండి ఎలాంటి సాయం లభించలేదు. అంతేకాదు, తొక్కిసలాట ఫలితంగా చెల్ల చెదురుగా పడిపోయిన బూట్లు, చెప్పులు, ఇతర సామగ్రిని వాలంటీర్లు సమీపంలోని పొలంలోకి విసిరేశారు. ఇప్పటి వరకు నిర్వాహకులు పోలీసులకు ఎలాంటి సమాచారం అందించకపోవడం గమనార్హం.
భోలేబాబా పరార్ ఎఫ్ఐఆర్ లో కానరాని పేరు. అజ్ఞాతకారంలో మూఢభక్తితో కొట్టుకుపోయే వారికి ఇంగిత జ్ఞానం ఉండదు. అది ఎంతటి అనర్థానికైనా దారితీస్తుందని ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ లో మంగళవారం జరిగిన తొక్కిసలాట ఉదంతం నిరూపించింది. ప్రార్థన సమావేశాన్ని నిర్వహించిన నారాయణన్ సకల్ హరి అలియాస్ భోలేబాబా పేరును పోలీసులు ఎఫ్ఐఆర్ లో నిందితుడిగా చేర్చకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సత్సంగ్ ముఖ్య నిర్వాహకుడు దేవా ప్రకాష్ మధుకర్, ఇతర గుర్తు తెలియని నిర్వాహకులపై మాత్రమే కేసు నమోదైంది. ప్రార్థన సమావేశానికి యాభై వేల మందికి అనుమతి ఇస్తే రెండున్నర లక్షల మంది వచ్చారని పోలీసులు తెలిపారు. భోలేబాబా ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఆయనను అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మోయిన్పూర్ లో భోలేబాబాకు చెందిన రామ్ కంటింగ్ చారిటబుల్ ట్రస్ట్ లో సోదాలు నిర్వహించామని, అక్కడ ఆయన కనిపించలేదని పోలీస్ అధికారి తెలిపారు. మరోవైపు ఘటన స్థలంలో ఫోరెన్సిక్ అధికారులు ఆధారాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్ ను తీసుకొచ్చి పరిసరాలలో గాలించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.